మన ఇల్లు కట్టుకోవటానికి 25 లక్షలు అవుతుంది అంటే 30 లక్షలైతే పొలం తాకట్టు పెట్టో, అప్పు చేసో, బ్యాంకులో ఏదైనా లోను తీసుకునో ఇల్లు కట్టుకుంటాం. కానీ మనం 200 కుటుంబాల మధ్యలో 4 సంవత్సరాల నుండి ఆగిపోయిన గుడి 50,000 లేక ఆగిపోతే తలా 10 రూపాయలు వేసుకుందాం, గుడిని పూర్తి చేద్దాం అనే ఆలోచన రానటువంటిది నిజంగా భక్తేనా? హిందూ సమాజం ఈరోజు ఆలోచించాలి. కార్తీక మాసం వస్తే గుడిలోకి వెళ్తే జారి పడేట్లుగా నూనె పోస్తారు, కేజీలు కేజీలు, డబ్బాలు డబ్బాలు నూనె పోస్తున్నారు. 100 ఒత్తులు పెడితే, 365 ఒత్తులు పెడితే, 1000 ఒత్తులు పెడితే, 1,00,000 ఒత్తులు పెట్టేటువంటి మహాతల్లులు మహానుభావులు చాలా మంది ఉన్నారు. బయట ప్రహరీ గోడ కూలుస్తూ ఉంటే ఎందుకు కూలుస్తున్నావు అని అడగరు. ఏ దేవాలయంలో దీపం వెలిగిస్తున్నామో ఈ దేవాలయం భూములు ఎవడు ఆక్రమించుకున్నాడు, ఎందుకు ఆక్రమించుకున్నాడు, ఈ దేవాలయం ఎందుకు ఈ దీనమైనటువంటి స్థితిలో ఉంది, రాజులు ఇచ్చినటువంటి మాన్యం ఎందుకు పరుల పాలన అయిపోయింది అని ప్రశ్నించేటువంటి సమాజం హిందూ మతంలో రావటం లేదు. ఈ ప్రశ్నించే తత్వం పెరగాలి. భగవంతుని యొక్క కేంద్రాలని రక్షించుకోవలసినటువంటి బాధ్యత మనది అని తెలియాలి. సౌదీ అరేబియాలో రామాయణం పాఠ్యాంశంగా నేర్పిస్తున్నారు. ఇండోనేషియా అతిపెద్ద ఇస్లాం దేశం. మాజీ అధ్యక్షుని కుమార్తె సుకర్ణోపుత్రి 2022లో హిందుత్వాన్ని స్వీకరించింది. ఎందుకు స్వీకరిస్తున్నావమ్మా అంటే సర్వమానవ ప్రేమను చెప్పేటువంటి ఏకైక ధర్మం సనాతన ధర్మం, దానికోసం స్వీకరిస్తున్నాను అంది. లోకా సమస్త సుఖినో భవంతు అంటూ నిత్యము ప్రార్థించేటువంటి సమాజం హిందూ సమాజం. అందుకని ఆ వైపు నడుస్తున్నాను అంది. సౌదీ అరేబియాలో రామాయణం నేర్పిస్తున్నారు. అమెరికాలో ఉన్నటువంటి శాటన్ హాల్, క్యాథలిక్ చర్చి నిర్వహించేటువంటి శాటన్ హాల్లో భగవద్గీత నేర్పిస్తున్నారు. కానీ మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లవాడికి మాత్రం భగవద్గీత అంటే ఏమిటో మనకు తెలియదు. చప్పట్లు కొట్టే విషయం కాదు, సిగ్గుపడాల్సినటువంటి విషయం. ఇంత పిల్లవాడికి టోపీ పెట్టి ఒక సమాజం తీసుకుని వెళ్ళి రోజుకు 3 సార్లు 5 సార్లు వాళ్ళకి నచ్చిన పద్ధతిలో ప్రార్థనలు చేయిస్తూ ఉంది. మరొక సమాజం చంకలో పిల్లవాడిని పట్టుకుని వానికి నచ్చినటువంటి పుస్తకాన్ని పెట్టుకుని వాళ్ళ శ్రద్ధా కేంద్రాలకు వెళ్తూ ఉంది, నేర్పిస్తూ ఉంది.
కానీ హిందూ సమాజం ఏం చేస్తుంది ఈ రోజున? ఇక్కడ ఎంతమంది పిల్లల్ని తీసుకుని వచ్చారో నాకు తెలియదు. పిల్లలు ఉంటే వీడు వస్తే గుడికి వస్తే నన్ను ప్రశాంతంగా కూర్చోనివ్వడు అని చెప్పి వాడిని సోఫాలో పడుకోబెట్టో, చేతిలో రిమోట్ పెట్టో, లేదా పక్కింట్లో వదిలిపెట్టో, క్రికెట్ మైదానంలో విడిచిపెట్టో, ఏదో మాటలు చెప్పి మభ్యపెట్టి ఒంటరిగా గుడికి వస్తారు, కొబ్బరికాయలు కొట్టుకుంటారు. ఏమనంటే ఇక్కడ ఒక డీల్ చేసుకుని వెళ్తారు. మా అబ్బాయికి మేము అనుకున్న సంబంధం వస్తే నీకు 50,000 చందా ఇస్తాను. మనలాగనే భగవంతుడు కూడా బల్ల కింద చేతులు పెడతాడు అనే ఆలోచన మనది. లంచాలకి ఏ పాడు పనులైనా చేస్తాడు, మనం కోరిన ప్రతి కోరికని తీరుస్తాడు అనేటువంటి అవివేకం. ఇది కాదు భారతీయత అంటే, ఇది కాదు హిందుత్వం అంటే. ఓంకార మంత్రమూలాఢ్య పునర్జన్మ దురాశయ గోభక్తో భారత గురు హిందుర్హింసక దోషక. నేను ఎన్ని తప్పులు చేసినా హుండీలో ఓ కట్టడబ్బు పడేస్తే నా తప్పులన్నీ సవరిస్తాడని కాదు. నేను చేసిన మంచికి ఫలితాలు ఇచ్చినట్లుగానే నేను చేసిన చెడుకు కూడా ఫలితాలు ఇస్తాయి. ఈ నేల ఎలా అయితే అలా గుప్పెడు గింజలు పట్టుకుని అలా చల్లితే గుప్పెడు జొన్న గింజలలో 4 తుమ్మ గింజలు ఉంటే ఆ జొన్న గింజలు మొలకెత్తుతాయి, ఈ తుమ్మ గింజలు మొలకెత్తుతాయి. అన్నీ నేను జొన్న గింజలు వేశాను కదా, ఈ 4 తుమ్మ గింజలు మొలకెత్తకపోతే ఏమవుతుంది అంటే ఒప్పుకోదు భూమాత. నీవు చేసిన మంచిని భగవంతుడు ఫలితం ఇస్తాడు, నువ్వు చేసినటువంటి చెడుకి ఫలితం ఇస్తాడు. ఇదే మన కర్మ సిద్ధాంతం చెప్పేటువంటి సత్యం. నీవు ఏ గింజ నాటావో ఆ చెట్టు వస్తుంది. కాబట్టి భగవంతుని హుండీలో డబ్బు వేస్తే ఆ దానం చేసిన ఫలం నీకు వస్తుంది, కానీ నువ్వు చేసినటువంటి చెడుకు సంబంధించిన ఫలితం కూడా నువ్వు అనుభవించవలసిందే. ఈ సత్యం తెలుసుకోలేక ఈరోజు ఈ ధర్మం గురించినటువంటి సరైనటువంటి అవగాహన లేక అత్యాశలతోనూ, అమాయకత్వంతోనూ, అజ్ఞానంతోనూ, భ్రమలతోనూ, భయాలతోనూ సమాజంలో మత మార్పిళ్ళు జరుగుతూ ఉన్నాయి. ప్రపంచమంతా భారతావని వైపు చూస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మాత్రం దూరపు కొండలు నునుపు కదా, ఆ విధమైనటువంటి ఆలోచనలో ఉంది.
ఎవరు మనల్ని కాపాడాలి? ఎవరు మన కుటుంబాన్ని సంరక్షించాలి? ఉమ్మడి కుటుంబాలు పోయాయి. ఒకరి ముద్దు ఇద్దరు ముద్దు ఇటువంటివన్నీ వచ్చేసాయి. వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్త పద్ధతులు వచ్చాయి. డింక్ అంట. డింక్ అంటే ఏమిటి అంటే డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్. భార్య భర్త ఇద్దరూ సంపాదించాలి, కానీ పిల్లలు ఉండకూడదు. పిల్లలుంటే పాలిస్తే నా అందం తరిగిపోతుంది, పిల్లలుంటే వాళ్ళ పయ్య కడగాలంటే నా చెయ్యికి మలినం అంటుకుంటుంది అనే ఆలోచనలు మొదలయ్యాయి. పిల్లలు లేకపోతే వీళ్ళకి తీరుబడి ఎట్లా మరి? అందుకని ఇప్పుడు ఇంకా అడ్వాన్స్డ్ వచ్చేసింది, DINKWAD, dual income no kids with a dog. అంటే ఇద్దరం సంపాదిస్తాము, డబ్బులున్నాయి, పిల్లలు లేరు, కాలక్షేపానికి ఏం చేస్తాము అంటే చంకలో ఓ కుక్క పిల్లని, ఓ బొచ్చు కుక్క పిల్లని చంకలో పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. సెలబ్రిటీస్ చూస్తుంటారు కదా, వాళ్ళే కదా మనకు ఆదర్శం ఈ రోజున. కాబట్టి పిల్లలు వద్దు కానీ చంకలో కుక్కలు ఉండాలి. వారానికి ఒక్కసారి దానికి స్నానం చేయించాలి. స్నానం చేసేటప్పుడు దానిపై కడగడానికి ఏమో సిగ్గు లేదు, కానీ బిడ్డల్ని కని వాళ్ళకి సేవలు చేయటానికి మాత్రం కష్టం ఈ దేశంలో. ఎక్కడ కంటారండి? ఒక ఆయన అన్నాడు, మీకెంతుంది అంటే 10 కోట్లుంది అన్నాడు. సంతానం ఎంతమంది అంటే ఒక్కడే అన్నాడు. ఎందుకండి అంటే మా వదిన గారు చనిపోయారండి, వాళ్ళ అమ్మాయి మేమే పెంచుతున్నాము, ఇద్దరు పిల్లలు అయ్యారు కదా, ఇంకా ఎందుకులే అని చెప్పి ఆగాము అన్నాడు. నీలాగా దేవకీదేవి ఒకరి దగ్గర ఇద్దరి దగ్గర ఆగితే కృష్ణుడు ఈ లోకానికి అందేవాడా? కృష్ణుడు ఎన్నోవాడమ్మా? ఎన్నోవాడు? 8వ సంతానమా? మరి ఒకరి దగ్గర ఇద్దరి దగ్గర ఆగితే కృష్ణుడు ఈ లోకానికి అందేవాడా? మన ఇంట్లో ఉండేటువంటి ఇద్దరి పిల్లల మధ్యలో మనం సమన్వయం ఏర్పాటు చేయలేకపోతున్నాం. అందుకనే మనం రామాయణం చదవాలి, భారతం చదవాలి, భాగవతం చదవాలి. రామాయణం చదివితే ఏమవుతుందండి? తల్లి తండ్రిని ఎలా గౌరవించాలో అర్థమవుతుంది, భార్యాభర్తలు ఎలా ఉండాలో అర్థమవుతుంది, అన్నదమ్ములు ఎలా మెలగాలో అర్థమవుతుంది. రామాయణంలో మనకు ముగ్గురు అన్నదమ్ములు కనపడతారు, అంటే 3 జంటలు.
రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడు. రాముడు ఏ నిర్ణయం చేసినా మా అన్న చెప్పినది వాస్తవం, మా అన్న వెంటే మేము నడుస్తామనేటువంటి ముగ్గురు సోదరులు రాముడి వెంట ఉన్నారు. అందుకని 10 ముఖాలు ఉన్నటువంటి రావణాసురుడితో యుద్ధం చేసిన రాముడికి అపజయం కలగల. సోదరులంతా కూడా ఈయన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకొక అన్నదమ్ములు వాలి సుగ్రీవుడు, ఒకరి చావు ఒకరు కోరుకున్నారు కాబట్టి ఒకరు చచ్చారు, ఒకరు నిలిచారు. మరొక అన్నదమ్ములు రావణ, కుంభకర్ణ, విభీషణుడు. విభీషణుడు బయటకు వచ్చాడు, రావణుడు కుంభకర్ణుడు చచ్చాడు. భారతం ఏం చెప్తుంది? జూదమాడినటువంటి ధర్మరాజు వలనే మాకిన్ని కష్టాలు వచ్చాయని చెప్పి నలుగురు తమ్ముళ్ళు వదిలిపెట్టి వెళ్ళలా. అన్నా నువ్వు చేసింది తప్పు అని మాట్లాడారు తప్ప అన్నని ఏకాకిని చెయ్యలా. అన్నదమ్ములు ఎలా ఉండాలో తెలుసుకోవాలి అంటే మన సాహిత్యం చదవాలి. మనం చదవటంలా ఈరోజు ప్రపంచమంతా చదువుతూ ఉంది. ప్రపంచంలో అనేక భాషలలోకి భగవద్గీత అనువాదం అవుతూ ఉంది, రామాయణం అనువాదం అవుతూ ఉంది. మురారి బాపు లాంటి వాళ్ళు ప్రపంచ దేశాలకు వెళ్ళి రామాయణ సప్తాహాలు చేస్తూ ఉన్నారు. మన ఇంటిని మనం చక్కదిద్దుకోవాలి, మన పిల్లల్ని మనం తీర్చిదిద్దుకోవాలి. ఒక వృద్ధుడు రోజు రామాయణం ప్రవచనాలు జరుగుతూ ఉంటే రోజు దేవాలయానికి వస్తూ ఉన్నాడు. సప్తాహం అయిపోయింది. రోజు ముందు వచ్చేవాడు, పట్టలు వేచేవాడు, చివరిలో పట్టలు మడిచి అందరికంటే చివరిన వెళ్ళేవాడు. ఆ రామాయణం చెప్పిన ఆయన ఈయన ఏదో గౌరవంగా చెప్పాలి అని చెప్పి చివరి రోజు అందరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ పెద్ద ఆయన అందరికంటే ముందు వస్తున్నాడు, అందరికంటే చివరిన వెళ్ళాడు, మీ అందరికంటే చాలా శ్రద్ధగా విన్నాడు, ఆయనకు చప్పట్లు కొట్టండి అన్నాడు. అంటే మిగతా ప్రక్కనున్న ఆయన అన్నాడు, స్వామి ఆయన విన్నాడు అంటున్నారు, ఆయనకి బ్రహ్మచెవుడు ఏదీ వినపడదు అని చెప్పాడు. ఏమీ వినపడదా? మరి ఎందుకు వస్తున్నాడు రామాయణం కోసము, ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు అంటే, ఏమో స్వామి అడగండి అయ్యా అంటే వాళ్ళు సైగలు చేసి అడిగారు. స్వామివారు అడుగుతున్నారు, రోజు నువ్వు ముందు వస్తున్నావంట, చివరిన వెళ్తున్నావట, ఎందుకు వస్తున్నావు అంటే తన మనవడిని మనవరాలని చూపించి వీళ్ళిద్దరి కోసం దేవాలయానికి వస్తున్నాను అని చెప్పాడు.
ఎందుకయ్యా అంటే నేను వృద్ధుణ్ణి, నాకు సరిగా కళ్ళు కనపడవు, సరిగా వినపడదు, నేను వెళ్తున్నాను అంటే నా కొడుకు ఏమంటాడంటే, ఒరే తాతొక్కడు గుడికి వెళ్తున్నాడు, అబ్బాయి నువ్వు గుడికి వెళ్ళరా, అమ్మాయి నువ్వు కూడా తాత చేయి పట్టుకుని చెరొక వైపు నడిచి జాగ్రత్తగా తీసుకువెళ్ళి తాత వచ్చేటప్పుడు తాతతో రండి అని చెప్తాడు. చెబితే వాళ్ళు నాతో పాటు వస్తారు, నా ప్రక్కన ఆ వైపు ఈ వైపు కూర్చుంటారు. నాకు వినపడకపోయినా వాళ్ళకి వినపడుతుంది కదూ. ఆ వయసులో మేము రామాయణం విన్నాము కాబట్టి మా తల్లిదండ్రుల్ని సేవించుకోగలిగాము, మా పిల్లల్ని సక్రమంగా తీర్చిదిద్దుకోగలిగాము. రేపటి తరం తయారు కావాలి అంటే ఈ పిల్లలకి ఈ ధర్మము, ఈ సంస్కృతి, ఈ సంప్రదాయము, ఈ ఆచార వ్యవహారాలు అర్థం కావాలి కదా. అందుకోసం గుడికి వస్తాను అని చెప్పాడు. ఇది మన బాధ్యత. పిల్లల్ని వెంట తీసుకుని గుడికి వెళ్ళి గుడి కేంద్రంలో మనం సేవ చేయించాలి. ఈ దేశ ప్రథమ పౌరురాలు ఎవరు? రాష్ట్రపతి ఎవరు? ద్రౌపది ముర్ము. రాష్ట్రపతిగా ప్రకటించే సమయానికి విలేకరులంతా కూడా మైకులు పట్టుకుని వెళ్తే ఆవిడ రాయరంగపూర్లో, ఒరిస్సాలో రాయరంగపూర్లో ఆమె స్వగ్రామంలో ఉంది. ఎక్కడ ఉంది అని చెప్పి ఇంటికి వెళ్తే శివాలయం దగ్గర ఉంది అంటే అందరూ శివాలయం దగ్గరే పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అక్కడ ఎవరో ఒక స్త్రీ పొరక తీసుకుని ఊడుస్తూ ఉంటే, అమ్మా ఇక్కడ ముర్ము గారు ఉన్నారా అంటే తలపైకెత్తి నేనే నాయనా అంది. అమ్మా నువ్వేంటమ్మా రాష్ట్రపతివి, పొరగ తీసుకొని ఓడ్చడం ఏంటమ్మా అంటే, అంతకంటే ఇది గొప్ప సేవ నాయనా అంది. అంతేకాదు ఇంకొక మాట ఏమంది అంటే, ఈ సేవే నన్ను ఈరోజు ఆ స్థానంలో కూర్చోబెడుతుంది నాయనా అంది. కాబట్టి భగవంతుని అనుగ్రహం ఉంటే ఈ ప్రపంచంలో నీకు దక్కనిది చిక్కనిది ఏమీ లేదు. చింతామణి అయినా, కల్పవృక్షమైన, కామధేనువైనా నీకు దగ్గరలో ఉన్నటువంటి గుడి కేంద్రమే. నీవు అక్కడ కూర్చొని కాసేపు మా ధ్యానం చేసినా, జపం చేసినా, భజన చేసే వాళ్ళతో కలిసి తాళం కలిపినా చాలు, నీ జన్మ చరితార్థమవుతుంది, నీ కోరికలన్నీ కూడా తీరతాయి. రెండు చేతులు ఇచ్చాడు భగవంతుడు. ఎందుకు ఇచ్చాడు రెండు చేతులు? చేతులెత్తి 5 10 చేసి చేతులెత్తి పెద్దలకి నమస్కరించడం కోసం, ఆ పాదాలు పట్టుకుని సేవించడం కోసం, కష్టంలో ఉన్నటువంటి వారికి సేవ చేయడం కోసం, నీ దగ్గర ఉన్నది కాస్తంత ఇతరులకి సమాజం కోసం వితరణ చేయటం కోసం, రెండు చేతులు కలిపి శబ్దం చేస్తూ భజన చేయటం కోసం.
ఈ నాలుగు పనుల్లో ఏ ఒక్క పని నీ చేత్తో చేయకపోతే రేపు భగవంతుడు ఒక రోజున అన్ని లెక్కలు చూసే రోజు ఉంటుంది. ఈ చేత్తో భజన చేశాడా? చెయ్యలేదు. పోనీ సేవ చేశాడా? చెయ్యలేదు. దానం చేశాడా? చెయ్యలేదు. పోనీ పెద్దల్ని గౌరవించాడా? చెయ్యలేదు. ఒరే వీడికి చేతులుండి ప్రయోజనం ఏమిరా? ఆ రెండు కూడా రెండు కాళ్ళు చేస్తే బలంగా పరిగెత్తగలుగుతాడు కదా, జింకలాగను ఎనుములాగను గేదెలాగను బాగా పరిగెత్తగలుగుతాడు కదా అని చెప్పి ఆ రెండు చేతుల్ని రెండు కాళ్ళు చేస్తే తల అడ్డంగా వంగిపోతే, వెన్నెముక భూమికి సమాంతరంగా మారిపోతే, జ్ఞానేన హీన పశుభిః సమానః అన్నాడు. కాబట్టి ఈ రెండు చేతుల్ని మనం ఉపయోగించుకోవాలి, ఉన్నవి అని మనం గుర్తించుకోవాలి, మాకు ఉన్నాయి అని చెప్పి మిగతా సమాజానికి కనిపించేట్లుగా మనం వ్యవహరించాలి. మన ఇంటిని మనం చక్కదిద్దుకోవాలి, మన పర్యావరణాన్ని మనం పరిరక్షించుకోవాలి. మన ఇంటి ముందు కనీసం ముగ్గు ఉండాలి. ఇది ధనుర్మాసం. ఇంతకుముందు ఒక ఇంట్లోకి ప్రవేశించాలి అంటే ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఇంట్లో ఎవడో పోయాడనో పోవడానికి సిద్ధంగా ఉన్నాడనో సంకేతం అన్నమాట. కాబట్టి ఇంటి ముందు ముగ్గు లేకపోయినా, ముఖం మీద బొట్టు లేకపోయినా రెండూ కూడా దేనికి సంకేతం? ఏదో చెడుకు సంకేతం. కాబట్టి ఆ బొట్టు లేనటువంటి వ్యక్తి అయినా ఈ ముగ్గు లేనటువంటి ఇల్లైనా ఒకటే. కాబట్టి ప్రయత్నపూర్వకంగా బొట్టు తీసేటువంటి వ్యక్తుల గురించి నేను మాట్లాడుతున్నాను. ఇంటి ముందు ముగ్గు ఉండాలి. ముంగిట్లో ముగ్గుల్లో ధాన్యరాశులలో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు. ఎక్కడుంటుంది లక్ష్మీదేవి? ముంగిట్లో ముగ్గుల్లో ధాన్యరాశులలో. ఇల్లాలి కంటా తడిపెట్టని ఇంట, తోబుట్టువుల వెంట తోబుట్టువుల మనసు కలత పెట్టని ఇంట, ఇల్లాలి కంట తడిపెట్టని ఇంట. ఇవి జరగాలి లక్ష్మీదేవి రావాలంటే. ఇంటికి వచ్చింది, తలుపు కొడదామనుకుంది, మీ ఇంటి మీద ముందు ముగ్గు లేదు, ఓహో వద్దు అని చెప్పి ఆవిడ వెనక్కి వెళ్తుంది. మన శాస్త్రం చెప్పేటువంటి మాట. మనం దీపం వెలిగించే వాళ్ళం, దీపాలు ఆర్పే వాళ్ళం కాదు. 15 సంవత్సరాలకి సంకేతంగా 15 కొవ్వొత్తులు వెలిగించి వాడు ఉఫ్ అని ఊదగానే చప్పట్లు కొట్టి 15 సంవత్సరాలు ఆర్పేశావురా, 16వ సంవత్సరం కూడా ఊదెయ్యరా అని చెప్పి చప్పట్లు కొట్టే సంస్కృతి మనది కాదు. దీపాన్ని వెలిగించి, ఒరే నాన్న, ఈ దీపంలో పత్తి ఒత్తిగా మారింది, ఒత్తి నూనెతో స్నేహం చేసింది, ఇవి రెండు కుందిని పట్టుకున్నాయి, వెలుగుని అందుకున్నాయి, ప్రపంచంలో ఉన్నటువంటి చీకటిని దూరం చేశాయి. నువ్వు ఒత్తన్నా కావాలి, నువ్వు నూనెన్నా కావాలి, నువ్వు కుందన్నా కావాలి, నువ్వు వెలుగన్నా కావాలి, ఏది అయినా మిగతా వాటితో సమన్వయం ఉండాలి. ఈ లోకాన్ని వెలుగులతో నింపాలి, ఈ సంస్కృతి వెలుగులు ప్రపంచానికి పంచాలి. నీ కుటుంబం నిన్ను చూసి వెలుగుని ఆరాధించాలి. తమసోమా జ్యోతిర్గమయ, అంతంలో ఆంతర్యం ఇదిరా అని వారికి దీపం వెలిగించి నేర్పించాలి. ఎవరైనా పెద్దలు వస్తే వారి చేత వడ్డించి, వారి చేత నమస్కరించి, అభివాదనశీలస్య నిత్యం వృద్ధోపసేవినః చత్వారి తస్య వర్ధంతే ఆయుర్విద్యా యశోబలం. ఆయుష్ కావాలన్నా, యశస్సు కావాలన్నా, బలం కావాలన్నా, విద్య కావాలన్నా పెద్దల ఆశీర్వాదం ఉండాలి అని వారి పాదాలు పట్టి సేవ చేయించి సంస్కారాలు నేర్పించవలసినటువంటి పెద్దలం ఆ బాధ్యతను నిర్వర్తించాలి. సమాజం మన వీధిని, ఇది సామాజిక స్పృహ ఎటువంటిది అంటే హిందువులది, ఎవడి ఇంటి ముందు కసువు వాడు ఊడ్చుకుంటే, ప్రతి ఇంటి ముందు కసువు ఊడిస్తే ఆ వీధి వీధంతా శుభ్రమవుతుంది, పర్యావరణం పరిరక్షించబడుతుంది. ఈ కసువు తీసుకువెళ్ళి ఆ ఇంటి ముందు పోయించడం కాదు ఈ ధర్మం నేర్పింది. అవసరమైతే ఆ ఇంటి దాకా ఉన్న ఖాళీ స్థలాన్ని కూడా ఊడ్చి శుభ్రం చేయటం ఈ సంస్కారం. కాబట్టి మనం చెట్టును పూజించాం, పుట్టను పూజించాం, గుట్టను పూజించాం. అమ్మవారి లక్ష్మీదేవి ప్రక్కన ఉండే గుడ్లగూబకి మనం బొట్టు పెడతాం. శివుడి ఆ వాహనంగా ఉండేటువంటి నందీశ్వరుడికి మనం బొట్టు పెడతాం. హారంగా ఉండేటువంటి నాగేంద్రుడికి మనం బొట్టు పెడతాం. మన ఊరిలో మనతో కలిసి తిరిగేటువంటి వ్యక్తిని గుడికి రాకూడదు అని ఎందుకు దూరంగా పెడుతున్నాం? ఆలోచించాలి కదా. అన్ని చోట్ల భగవత్తత్వాన్ని చూడగలిగినటువంటి వ్యక్తులం మన సాటి మనిషిలో దైవాన్ని చూడలేకపోవటం అనేటువంటిది ఈ ధర్మాన్ని తెలుసుకోకపోవటమే. మనం రాముడి కంటే గొప్పవారం కాదు, కృష్ణుడి కంటే గొప్పవారం కాదు, వీరబ్రహ్మేంద్రుడి కంటే గొప్పవారం కాదు.
ఆదిశంకరుల కంటే మనం గొప్పవారము కాదు. చండాలునికి కూడా సాష్టాంగ నమస్కారం చేసినటువంటి ఆదిశంకరుని కంటే కూడా మనం ఎవరం గొప్పవారం కాదు. మనిషి యొక్క గొప్పతనం ఎక్కడ ఉంటుంది అంటే మానవత్వాన్ని చాటటంలో. ఈ దేశంలోనే పుట్టినటువంటి వ్యక్తులకి ఉన్నటువంటి అవకాశం ఏమిటి అంటే, పుట్టుక చేత ప్రతివాడిది పశు ప్రవృత్తే, మలమూత్రాదుల్లో పడి దొర్లేటువంటి స్థితి నుండి లేచి నిలబడి ఎదిగి నా పొట్ట, నా ఇల్లు, నా పొలం అని ఆలోచించుకునేటువంటి స్థాయి నుండి నా కుటుంబము, నా తల్లిదండ్రులు, నా వీధి, నా ఊరు, నా వాడ, నా మండలము, నా దేశము, నా ప్రపంచము అని విశ్వమానవుడిగా వీడి ఆలోచన ధారని పెంచి మనిషిని మహామనీషిని చేసి అంతటితో ఆగకుండా మనిషిని దైవంగా తీర్చిదిద్దే నేల ఈ ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే అది ఒక్క భారతావని మాత్రమే. రాముడు మానవుడిగా జన్మించి భగవంతుడయ్యాడు ధర్మాన్ని పట్టుకుని. కాబట్టి మనిషి దైవత్వాన్ని పొందవచ్చు అని మనకి అన్ని అవతారాలు చూపిస్తున్నాయి. మనలో ఉన్నటువంటి మానవత్వాన్ని మేల్కొల్పడం కోసమే సనాతన ధర్మం, ఈ hindu samelanam. స్వదేశీ భావన మనలో రావాలి. నా బంధువులు తయారు చేసినటువంటి వస్తువులు లేదా నా హిందూ సమాజము కొని అమ్మేటువంటి వస్తువులు ఎక్కడో ఎవడో ఎలా తయారు చేశాడో, ఏమేమి పోశాడో వాటిల్లో తెలియని చోట చిప్పలు పట్టుకొని కూర్చొని తినటం కాకుండా ఈ ధర్మానికి, ఈ సంస్కృతికి ప్రతీక అయినటువంటి చోట మనం వస్తువులు కొనటం నేర్చుకోవాలి. మన వారికి మనం ఆర్థిక పరమైనటువంటి చేయూతను అందించాలి. వాడి దగ్గర ఉన్నటువంటి వస్తువు కొని ఓ మంచి పని చేసినప్పుడు వాడిని మెచ్చుకోగలిగితే, ఊరగాయకి ఉప్పు, మంచి పనికి మెప్పు కాస్తంత మెండుగా ఉండాలంటాడు మా గురుదేవులు. ఊరగాయలో ఉప్పు తగ్గితే బూజు పడుతుంది, చెడిపోతుంది. మంచి పనికి మెప్పు లేకపోతే ముందుకు సాగదు. మంచి పని చేసినప్పుడు భుజం తట్టి మంచి పని చేస్తున్నావని ప్రోత్సహించాలి. ఎవడైనా సరే స్వీయంగా తన కాళ్ళ మీద తాను నిలబడాలి అని అనుకున్నటువంటి వాడికి మనం వెన్నుదన్నుగా నిలబడగలగాలి.
తర్వాత మన బాధ్యతల్ని మనం నిర్వర్తించాలి. కుటుంబంలో ఒక వ్యక్తిగా, ఒక భర్తగా, ఒక కొడుకుగా, ఒక తమ్ముడిగా, ఒక స్నేహితుడిగా, సమాజంలో ఒక వ్యక్తిగా మన బాధ్యతలు మనం నిర్వర్తించాలి. ఇల్లాలిగా, కూతురిగా, కోడలుగా అన్ని రూపాలని మనం సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళాలి. నేను అమ్మవారికి చప్పన్ భోగ్ 56 రకాల నైవేద్యం తీసుకుని వచ్చాను, మా అత్తకి నాకు గిట్టదు అంటే అమ్మవారి అనుగ్రహం ఉండదు. ఈ ధర్మాన్ని మనం అర్థం చేసుకోవాలి, ఆచరించాలి. మన కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులని ధర్మవీరులుగా తీర్చిదిద్దాలి. మనం జిజియాబాయిని కీర్తిస్తాం, కౌసల్యాదేవిని ఆరాధిస్తాం, దేవకి యశోదల్ని మనం పొగుడుతాం. ఎందుకని మన ఊయలలో ఉన్నటువంటి పిల్లవాడిని ఎందుకు ఒక వీర శివాజీని తయారు చేయకూడదు? ఆ రోజు జిజియాబాయి చేసిన పని నేనెందుకు చెయ్యలేను? ఈ దేశ ధర్మాల గురించి, గతంలో మన పెద్దల త్యాగాల గురించి నా బిడ్డకి చెప్పి ఈ ధర్మరక్షకుడిగా నా బిడ్డను తీర్చిదిద్దుతాను అనే సంకల్పం మనం ఎందుకు తీసుకోకూడదు?
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా, అలాగే చూశారు కదా వీడియో. సో ఇప్పుడు చెప్పండి, ఎక్కడే కానీ స్వామీజీ ఒక్క వేస్ట్ మాట కూడా మాట్లాడలేదు. సో ఈ సెకండ్ పార్ట్తో మీ ఇష్టమైన like, share, comment and subscribe. Please support me friends.